హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు అయితే లిటిల్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇలా అయితే తయారు చేసేసుకుందాం. మూడు బొబ్బాసకాయలు అయితే తీసుకోండి, పళ్ళు అయితే తీసుకోండి. నీట్గా కడిగేసేసి ఇలా ముచ్చుకలన్నీ కట్ చేసేసుకోండి. పీలర్తో తొక్కంతా తీసేసుకోండి. మనం ఐస్లు కావాలంటే ఐస్లు, ఎలా కావాలంటే అలాగా తయారు చేసుకోవచ్చు. జ్యూసులు కానీ అన్నీ కూడా వేసవికాలం అయితే వచ్చేసింది కదా, చల్ల చల్లగా కోల్డ్ కోల్డ్గా చాలా బాగుంటుంది ఈ వేసవికాలం. ఇలా అయితే మొత్తం పిల్లర్తో మూడు కాయలు కూడా తొక్కలు అయితే తీసేసుకోండి. తొక్కలు తీసిన తర్వాత నీట్గా కడిగేసుకోండి. బొబ్బాసకాయలు అయితే ఈ వేసవికాలంలో హెల్త్కి అయితే చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు కానించి చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళ దాకా అందరూ తీసుకోవాల్సిందే పండు అయితే. కంటి చూపు కూడా చాలా బాగుంటుందండి బొబ్బాసకాయకి, హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతిరోజు రెండు పీసులు అయితే తీసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఇలా జ్యూస్లు, ముక్కలు ఇలా అయితే తయారు చేసుకుని తినొచ్చు. ఐసులు తయారు చేసుకుని ఐస్ అయితే తీసుకోవచ్చు. నేనైతే చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చూడండి, ఒక్కొక్క కాయలోని ఎక్కడ గింజలు అయితే లేవు. ఒక కాయలో తెల్ల గింజ, ఒక కాయలో నల్ల గింజ అయితే వచ్చినాయి. ఇలా పక్కకు అయితే పెట్టేసుకుని పీసులన్నీ కట్ చేసేసుకుందాం. సన్నగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న మోడల్ అయితే చూపిస్తాను. ప్లేట్లో పెట్టేసేసి యాపిల్ అయితే తీసుకోండి. ఇలా కట్ చేసేసుకుందాం నీట్గా. హెల్త్ కూడా చాలా మంచిదండి. యాపిల్ జ్యూస్ అయితే చాలా మంచిది. ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం ఒక కాయ అయితే కట్ చేసుకోండి. ఒక కాయ ఇద్దరికి వస్తుంది జ్యూస్ అయితే. ఇలా చూడండి, పిన్ అయితే పెట్టుకుని ఇలా నేను ఒక చిన్న మోడల్ అయితే చూపిస్తాను. నాకు అంత ఇదిగా రాదు, నేను అలా చూసినవి నేను చేసి చూపిస్తాను. ఏదో సింపుల్గా. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇలా అయితే తయారు చేసేసాను. నా వీడియో నచ్చితే లైక్ అయితే మర్చిపోకండి, కామెంట్ అయితే మర్చిపోకండి, వీడియో స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇంకా చాలా ఉంది, సింపుల్ సింపుల్గా చూపించేస్తాను. జ్యూసులు తయారు చేసుకుందాం, ఐస్ తయారు చేసుకుందాం.
చూడటానికి చాలా బాగుంది కదా. ఆ పీసులన్నీ తీసుకొని ఇప్పుడు మనం జ్యూస్ అయితే తీసేసుకుందాం. యాపిల్ జ్యూస్ అండి. మూడు స్పూన్లు పంచదార అయితే యాడ్ చేసుకోండి. పచ్చి పాలు పోసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మనకి పైకి అయితే మనకి వెన్న అయితే వచ్చేస్తుంది. ఏంటిది అని అనుకోవద్దు. చూడండి వెన్న అయితే ఎలా వచ్చేసిందో పైకి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, వెన్నతో కమ్మగా చాలా బాగుంటుంది. తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. కోల్డ్ పాలే పోసుకోండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పచ్చి పాలని ఇలా అయితే పోసుకుని మిక్సీకి అయితే పట్టుకుని ఇలా అయితే తీసుకోండి. చూడండి వెన్న అయితే కరెక్ట్గా ఎలా అయితే వచ్చేసిందో మెత్తగా, చాలా టేస్టీగా ఉందండి. నేను తాగిన తర్వాతే నేను మీకు ఈ వీడియో అయితే పెట్టాను. చాలా బాగుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. బొబ్బాస్కాయ పీసులన్నీ ఇలా వేసేసుకోండి మిక్సీ జార్లో. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోండి. అస్సలు వాటర్ అయితే యాడ్ చేయొద్దు, పంచదార యాడ్ చేయొద్దు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే మిక్సీ పట్టేసుకోండి. ఈ వేసవికాలంలో ఇలా తయారు చేసుకోండి. ఫ్రూట్స్ అది ఉంటే కనుక, పిల్లలు అది పీసులు అది తినకపోతే కనుక ఇలా అయితే తయారు చేసుకోండి. చూడండి యాపిల్ జ్యూస్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మనం చూడండి బొబ్బాస్కాయ జ్యూస్ కూడా తయారు చేసాం కదా. ఇలా ఒక బౌల్ అయితే తీసుకుని ఇలా వేసుకొని ట్యాప్ చేసుకోండి. మిగిలినది ఇలా వేసేసుకోండి. మీకు ఎంత ఉంటే అంత స్టీల్ గ్లాసులో అయితే యాడ్ చేయండి. ఐస్లు అయితే తయారు చేసుకుందాం. ఇది వరకు అయితే నేను వేరే క్యాపుల్లో పోసి ఐసులు చూపించాను. ఈ క్యాపుల్లో ఇప్పుడు ఇలా చూపిస్తాను. రౌండ్ షేప్లో చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం అండి. నేను నేను కూడా చాలా ఇష్టంగా తింటాను. ప్రతిరోజు ఒక ఐస్ ఉంటే చాలా అనిపిస్తుంది. బయట కొనుక్కునే బదులు ఇలా అయితే తయారు చేసుకోండి. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో చూడండి ఇలా అయితే అనుకుని ఒక్కరోజు ఉండాలండి. ఇరవై నాలుగు గంటలు అయితే ఫ్రిడ్జ్లో ఉండాలి. ఇలా తయారైపోతుంది ఐస్ అయితే గట్టిగా స్ట్రాంగ్గా. చూడండి పర్ఫెక్ట్గా చక్కగా ఎలా వచ్చేసినాయో. పిల్లలు కూడా పెట్టచ్చు, పెద్దవాళ్ళకు కూడా పెట్టచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. కూలింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ తీసుకోవచ్చండి. ఇది కూలింగ్ ఇష్టమైన లేని వాళ్ళు తీసుకోనాకు అవ్వదు, ఆయాసం అది వస్తుంది. ఇలా అయితే తీసుకోండి ప్రతిరోజు, హెల్త్కి మంచిది, కంటి చూపు మెరుగుపరుస్తుంది.
చూడండి, కొనుక్కునే బదులు ఇలా మన ఇంట్లోనే అన్ని రకాల ఫ్రూట్స్తోని ఇలా అయితే ఐస్లు అయితే తయారు చేసుకోవచ్చు. నేను పుచ్చకాయది ఒక ఐస్ అయితే చూపించాను చూడండి, ఆ వీడియో కూడా. ఇప్పుడు బొబ్బాస్కాయ ఐస్ కూడా చూపించాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, పంచదార వేసుకోవచ్చు, పటికీ బెల్లం వేసుకోవచ్చు, పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఏది యాడ్ చేయలేదండి, నార్మల్గా పెట్టాను. నాకైతే ఇలాగే ఇష్టం, ఇలా అయితే తయారు చేసుకున్నా. చూడండి, మిగిలినది బొబ్బాస్కాయది మొత్తం జ్యూస్ అయితే ఇందులోకి అయితే ట్యాప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పీసుల కింద అయితే కట్ చేసుకుందాం. చూడండి ఎంత సాఫ్టీగా ఎంత బాగుందో. ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా పీసుల కింద కట్ చేసుకుని మనకి ఎంత కావాలితే అంత తినొచ్చండి. ప్లేట్లో పెట్టుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కూల్డ్ కూల్డ్గా తినే కొలది తినాలనిపిస్తుంది. ఇలా అయితే తయారు చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఫ్రూట్స్ ఉంటే కనుక ఇలా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క పీస్ అయితే తీసుకుని ఇలా అయితే తినొచ్చు. మనకి ఎవరైనా చుట్టాలు అది వచ్చినప్పుడు ఒక పీస్ వేసి జ్యూస్ చేసేసి ఇవ్వచ్చు. అప్పటికప్పుడు రెడీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా అయితే తయారు చేసుకోండి. నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కంపల్సరిగా వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. పీస్లు అయితే నేను ఇలా అయితే చూపిస్తున్నాను. ఐస్ ఉంటుంది కదా చూడండి, పర్ఫెక్ట్గా చక్కగా కూల్డ్ కూల్డ్గా ఐస్ తినేవాళ్ళు ఒక్కటే తినగలరండి. ఇది కూల్గా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా. చూడండి, పీస్లు అయితే పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. మనకి జ్యూస్ కావాలంటే అప్పటికప్పుడు జ్యూస్ కూడా తయారు చేసుకోవచ్చు ఇదే పీసులతో. చాలా ఈజీగా చక్కగా అయిపోతుంది. ఐస్ పని లేకుండా ఇదే పీస్ వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని తయారు చేసుకోవచ్చు. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకండి. పీసులన్నీ వేసేసుకోండి. మిక్సీ జార్ అయితే తీసుకుని చూడండి, ఇలా పంచదార అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా, స్వీట్ సరిపోదు. అందుకని నేను ఇలా అయితే తయారు చేసుకుంటున్నాను. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా చిక్కగా చాలా స్ట్రాంగ్గా చాలా బాగుందండి జ్యూస్ అయితే. నేను తాగిన తర్వాతే మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తాగుతారు. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి కంపల్సరిగా. మీకు డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటాయి అన్నీ వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే సన్ఫ్లవరు, గుమ్మడిపప్పు, పుచ్చపప్పు ఇలా అన్నీ వేసానండి. జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసాను కొద్ది కొద్దిగా లైట్ లైట్గా.
చాలా టేస్టీగా ఉంటుంది. తాగే కొలది తాగాలనిపిస్తుంది. పంటి కింద పడతా ఉంటుంది. ప్రతి చూడండి, ప్రతి పప్పులు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అందరికీ షేర్ చేయండి. అందరూ ఇలా తయారు చేసుకోవాలి. ఈ వేసవికాలంలో అయితే చల్ల చల్లగా తీసుకోవాలి. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తోనే ఇలా తయారు చేసుకోండి. కామెంట్ అయితే కంపల్సరిగా పెట్టండి. నచ్చితే గనక కామెంట్ పెట్టండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.